యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్కారం. ఇది కనిపించేది ఒరిజినల్ marugu mandu. మరుగు మందులో రెండు రకాలమ్మ. ఒకటి వచ్చేసి పౌడరు, ఇంకోటి వచ్చేసి లిక్విడ్ అంటారు తల్లి. ఇది ఎలా వాడాలంటే చెప్పులకు కానీ, తలకు కానీ, వంటికి కానీ, వాళ్ళ బట్టలకు కానీ ఒక్కసారి పెడితే చాలు నాన్న, మనుషులు మారిపోతారమ్మ. ఒక్కసారి పెడితే చాలు నాన్న, మనుషులు మారిపోతారు. అది ఎంతటి మొండివారైనా కానీ తల్లి, అది ఎంతటి మొండివారైనా కానీ మన వశమవుతారు. విడిపోయిన భార్యాభర్తలైనా, విడిపోయిన ప్రేమికులైనా మరియు మనం కోరుకున్న వ్యక్తులని మన వశం చేసుకోవచ్చు తల్లి. స్వయంగా మా చేతుల ద్వారా మేమే తయారు చేసి ఇస్తాము. స్వయంగా మా చేతుల ద్వారా మేమే తయారు చేసి ఇస్తాము. దీంట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు నాన్న. మీరు కోరుకున్న వ్యక్తులను మీ వశం చేసుకోవచ్చు నాన్న. మీరు కోరుకున్న వ్యక్తులను మీ వశం చేసుకోవచ్చు. కావాల్సిన వారు గురువారికి కాల్ చేసి తెలుసుకో.